మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం గింజ కటింగ్ లేకుండా ధాన్యం కొనుగోలు జరుగుతుందని ఎమ్మెల్యే విజయరమణారావు స్పష్టం చేశారు. కాల్వ శ్రీరాంపూర్లో ఎంపీ అభ్యర్థి వంశీతో కలిసి కార్నర్ మీటింగ్ లో ఎమ్మెల్యే విజయ్ మాట్లాడారు. ఎన్నికల ముందు రైతులు పండించిన వరి ధాన్యం గింజ తరుగు లేకుండా కొనిపిస్తామని మాట ఇచ్చి ప్రస్తుతం ఆ మాట నిలబెట్టుకుంటున్నానని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మంగళవారం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీతో కలిసి కార్నర్ సమావేశం ఏర్పాటు చేసిన గౌరవ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రైతులు పండించిన వరి ధాన్యంను బస్తాకు 4 నుంచి 5 కిలోల తరుగు పేరిట దోపిడీ చేశారని అన్నారు. వ్యాపారులు, మిల్లర్లు, గత పాలకులు కలిసి రైతులను నిలువునా దోచుకున్నారని, ఇప్పుడు ఆ దోపిడీ లేకుండా చేస్తున్నామన్నారు.
రైతులను కటింగ్ పేరిట దోచుకున్న నాయకులు ఓట్ల కోసం వస్తున్నారని వారికి బుద్ధి చెప్పాలని ఎమ్మెల్యే విజయరమణారావు కోరారు. ప్రస్తుతం రైతులు పండించిన వరి ధాన్యం నుంచి గింజ కటింగ్ లేకుండా ఐకేపీ గాని సింగిల్ విండో సొసైటీలో గాని ధాన్యం కొనడం జరుగుతుంది అన్నారు. ఇసుక కూడా ఎలాంటి దోపిడీ జరగకుండా ట్రాక్టర్ల ద్వారా అందించడం జరుగుతుంది అన్నారు. వరి ధాన్యం కొన్న వెంటనే ట్రక్ సీట్ రైతుకిచ్చి కేవలం 3 రోజుల్లోనే రైతుకు డబ్బులు ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. ఎస్ఆర్ఎస్పీలో సరిగ్గా నీరు లేకున్నా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి ఎస్ఆర్ఎస్పీ D86, D83 కాల్వల ద్వారా సాగునీరు అందించి రైతుల పంటలను కాపాడడం జరిగింది అన్నారు. పత్తిపాక రిజర్వాయర్, కట్టి హుసేన్ మియా వాగు పరివాహిక ప్రాంత రైతులకు 2 పంటలకు పుష్కలంగా సాగునీరు అందిస్తానని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల విద్యుత్ మాఫీ, 500కే గ్యాస్ సిలిండర్తో పాటు వచ్చే 15 ఆగస్టులోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది అన్నారు. వచ్చే వానాకాలం పంట నుంచే 500 రూపాయలు రైతుకు బోనస్ ఇవ్వడం జరుగుతుంది అన్నారు. తెలంగాణ ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే 5 పథకాలను ప్రవేశపెట్టడం జరుగుతుంది అన్నారు. స్వామినాథన్ కమిటీ ప్రకారం అన్ని పంటలకు మద్దతు ధర, ఉపాధి హామీ కూలీలకు రూపాయలు 400, ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళకు 1,00,000 రూపాయలు, సంవత్సరముకు 30 లక్షల ఉద్యోగాలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ 25 లక్షలు ఇవ్వడం జరుగుతుంది అన్నారు. ఇండ్లు లేని వారందరికీ జూన్ 15 నుంచి ఇందిరమ్మ ఇండ్లకు 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంటు ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారు, పెద్దపల్లి అసెంబ్లీ కోఆర్డినేటర్ రొయ్యపల్లి మల్లేష్ గౌడ్, మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్, కోటా శ్రీనివాస్ గౌడ్, లంక సదయ్య, ఎండి మునీర్, పులి ఇంద్రకిరణ్ రెడ్డి, చేతి ధర్మయ్య, అన్నయ్య గౌడ్, జెడ్పీటీసీలు మునుపాల ప్రకాష్ రావు, బొద్దుల లక్ష్మణ్, బండారి రామ్మూర్తి, బంగారి రమేష్, రానవీని శ్రీనివాస్, అల్లం దేవేందర్, మాదాసు సతీష్, రామచందర్ రెడ్డి, సొన్నాయి టెంకెం శివరామకృష్ణ, రాగి సదానందం, ఓకే గౌడ్, మోడి అశోక్, కాల్వ వేమరెడ్డి, ఎండి రహీం, సాయిరి మహేందర్, అబ్బయ్య గౌడ్, చిలుక సతీష్, కల్లపల్లి జానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
మా రైతు సోదరులందరికీ మీ అందరి సమక్షంలో మిమ్మల్ని అందరికీ మొట్టమొదటిసారి నా రాజకీయ జీవితంలో నీళ్ళు ఇస్తామనుకొని ఎంతో కొంత ఎండిపోయిన పొలాలు, దానికి నేను బాధపడుతూ చింతిస్తూ శిరస్సు వంచి మిమ్మల్ని అందరికీ నేను సారీ చెప్తా ఉన్నా. మళ్ళొక్కసారి మీ కోట్ల జరగనీయా, అది రాదు. ఇవాళ పత్తిపాక రిజర్వేర్ను 100కు 100% పోయిన ప్రభుత్వం ఆ అసమర్థులు నిర్మాణం చేయలే. శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో వారితోని ప్రెస్ మీట్ పెట్టించి, వారితోని ప్రకటన చేయించి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి అది 500 కోట్లు కానీ ఎంతనన్నా కానీ ఎన్ని డబ్బులన్నా కానీ మంత్రి గారు చెప్పారు శ్రీధర్ బాబు గారు, పత్తిపాక రిజర్వేర్ని కట్టి వచ్చే 5 సంవత్సరాల వరకు దాంతో నీళ్ళు ఇచ్చినాకనే మేము ఈ ప్రాంతంలో ఓట్లు అడుగుతాం, లేకుంటే అడగమని చెప్పి. అయితే మీరందరూ ఈ ఎలక్షన్ నేను విద్యాననే నాకు వేసే ఓటు విద్యానకి వేసినట్టు అని చెప్పి ఎట్లయితే మీరు కష్టపడ్డారు, మన వంశీ ఎంపీ కోసం కూడా మీరు అందరూ కష్టపడాలి.
మీ అందరికీ తెలుసు, ఇప్పుడే పెద్దలు విజ్జన్న గారు చెప్పినట్టు గత 10 సంవత్సరాలు తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయి, మన బతుకులు మారిపోతాయని చెప్పి ఒక అబద్ధం చెప్పి మన గొంతు కోసిన పని చేసినారు టీఆర్ఎస్ నాయకులు అని చెప్పి మీ అందరికి గుర్తుంది. ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందని చెప్పి కేసీఆర్ గారు అప్పుడు చెప్పిండ్రు. ఇక్కడ ఎంతమందికి ఉద్యోగం వచ్చిందని చెప్పి అడుగుతున్నారు. ఒకసారి చేతులు ఎత్తండి అమ్మా, ఉద్యోగం వస్తే చేతులు ఎత్తండి. ఒక్కరు కూడా చేతులు ఎత్తుతలేరు. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తా అన్నాడు, మన జీవితాల మీద నవ్విండు. ఇంటికి అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, మేక వస్తే ఎక్కడ ఉంటుంది, గొర్రె వస్తే ఎక్కడ ఉంటుంది అని చెప్పి నవ్విండు. ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇచ్చిండా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ అందరు తెలుసు సమస్య. నేను కూడా ఒక యువకుడినే. గత 10-12 సంవత్సరాలు కాకగారిది కాకుండా, వివేక్ గారిది కాకుండా నేను నా వంతు ఒక సంస్థ పెట్టుకొని దాంట్లో 500 మందికి ఉద్యోగాలు నేను సొంతంగా ఇచ్చిన అని చెప్పి గర్వంగా మీకు చెప్పుకుంటున్నాను. ఆ 500 మందిలో కూడా చాలా మంది మన సింగరేణి ప్రాంత కార్మికుల పిల్లలు కూడా ఉన్నారని చెప్పి మరింకెంత గర్వంగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే నాకు చిన్నప్పటికెళ్ళి హమ్ కిసీసే కమ్ నహీ అని చెప్పి కాకగారు చెప్పేటోళ్ళు. అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, మనకు కూడా ఒక తెలివి ఉన్నది, కష్టపడి కృషి చేస్తే ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి ఎప్పుడు నాకు ధైర్యం ఇచ్చేటోళ్ళు. అదే స్ఫూర్తిని తీసుకొని ఇవాళ ఒక సంస్థ పెట్టి దాని ద్వారా 500 మందికి ఉపాధి కల్పించే అదృష్టం నాకు కలిగింది. చాలా సంతోషంగా నేను మరి మీ అందరి ముందు వచ్చి మీ అందరి ఆశీర్వాదం కోరుతున్నాను. నాకు మీరందరు ఆశీర్వాదం ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత కూడా నాదే అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.